హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Pavani. Welcome back to Pavani foodie. ఈరోజు ఈ వీడియోలో పాలకూరతో ఎప్పుడూ చేసుకునేలా కాకుండా ఇలా పాలకూర వెల్లుల్లి కారం అయితే ట్రై చేయండి. కొత్తగా చాలా రుచిగా అయితే ఉంటుంది. ఇలా చేసి పెట్టారంటే ఇంట్లో కూడా చాలా ఇష్టంగా అయితే తినేస్తారు. ఇప్పుడు పాలకూర వెల్లుల్లి కారం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక పాలకూర కట్టనైతే తీసుకోవాలి. పాలకూర ఆకు కాడలు లేతగా ఉంటే తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కాడల్ని చించేశాను. ఇలా ఆకును వరకే తీసుకొని శుభ్రంగా కడిగి ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. కాడలు లేతగా ఉంటే కాడలతో కూడా తీసుకోవచ్చు. ఇలా తీసుకొని సన్నగా, అంటే మనకు వీలైనంత సన్నగా పాలకూరని సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే 3 ఆనియన్లని సన్న ముక్కలుగా చేసుకొని పక్కన పెట్టాలి. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నెనైతే తీసుకుందాము. మిక్సీ గిన్నెలోకి ఒక 10 నుంచి 12 వెల్లుల్లి రెబ్బలైతే వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా కొంచెం ఉప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే 3 టీ స్పూన్ల కారాన్ని అయితే వేసుకొని ఒకసారి దీన్ని మిక్సీ పట్టుకోవాలి. 1-2 తిప్పులు మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. ఇలా అయితే మిక్సీ పట్టుకోవాలి. దీంట్లోకి మనం ముందుగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కల్ని కూడా వేసుకొని మరీ మెత్తగా కాకుండా యచాపచ్చిగా మిక్సీ పట్టుకోవాలి. చూశారు కదా, ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా కొంచెం యచాపచ్చిగా అయితే మిక్సీ పట్టుకోవాలి. తర్వాత గ్యాస్ వెలిగించుకొని ఒక బాండ్లు అయితే తీసుకుందాము. దీంట్లోకి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువే పడుతుంది, అంటే ఒక 6 నుంచి 7 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఆవాలు కొంచెం చిటపటలాడిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల మినప్పప్పు, పచ్చెనగపప్పు అయితే వేసుకోవాలి. ఇలా వేసుకొని పప్పులు కొంచెం వేగిన తరువాత 2 ఎండుమిరపకాయలు 4 ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తరువాత ముందుగా మిక్సీ పట్టుకున్న ఆనియన్ కారం పేస్ట్ని అయితే దీంట్లో వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తరువాత మిక్సీ గిన్నెలో కొన్ని వాటర్ అయితే పోసుకొని వాటిని కొంచెం తిప్పి దీంట్లో పోసుకోవాలి. ఎక్కువ వాటర్ పోయకూడదు, కొన్ని వాటర్ అయితే పోసి మిక్సీ గిన్నెకున్న పేస్ట్ మొత్తాన్ని తీసి దీంట్లో పోసుకోవాలి. ఇలా పోసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 5 నుంచి 6 నిమిషాలు లో ఫ్లేమ్లో అలాగే హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకుంటూ నూనె అనేది సపరేట్ అయ్యేదాకా వేపుకోవాలి. ఇలా నూనె అనేది సపరేట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి అయితే వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలి. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆయిల్ అనేది సపరేట్ అయ్యి మసాలా అనేది పచ్చివాసన పోయిన తరువాత ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న పాలకూరని కూడా ఈ మసాలాలో వేసుకోవాలి. ఇలా వేసుకొని మసాలా పాలకూర రెండు కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తరువాత మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్ అండ్ ఫుల్ ఫ్లేమ్లో మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ వేపుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూసామంటే ఆయిల్ కూడా సపరేట్ అయ్యింది. అలాగే పాలకూర కూడా బాగా ఉడికిపోయింది. చూశారు కదా, ఎంతో సింపుల్గా పాలకూర వెల్లుల్లి కారం అయితే రెడీ అయిపోయింది. పాలకూరతో ఎప్పుడూ చేసుకునేలాగే కాకుండా ఇలా ఒకసారి పాలకూర వెల్లుల్లి అయితే ట్రై చేయండి. వేడి వేడి అన్నంలోకి చాలా అంటే చాలా బాగుంటుంది. చూశారు కదా, ఎంతో సింపుల్గా పాలకూర వెల్లుల్లి కారం అయితే రెడీ అయిపోయింది. ఇలాగే మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియోనైతే మరికొందరికి షేర్ చేయండి. వీడియోకి లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.